గ్రామ సచివాలయాలలో ఆధార్ సేవలు నిరంతర ప్రక్రియని, ఎన్నికల కోడ్కు సంబంధం లేదని, అవసరమున్న వారు ఆధార్ సేవలు వినియోగించుకోవాలని సచివాలయ డిజిటల్ అసిస్టెంట్లు ప్రవీణ్ కుమార్ మరియు దాక్షాయిని తెలిపారు. గ్రామ సచివాలయాల్లో ఆధార్ మార్పులు, చేర్పులు అన్ని కూడా నిరంతర ప్రక్రియని, ఎన్నికల కోడ్కు సంబంధం లేకుండా ఆధార్ సేవలు చేస్తున్నామని కొమరోలు సచివాలయ డిజిటల్ అసిస్టెంట్లు ప్రవీణ్ కుమార్ మరియు దాక్షాయిని తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆధార్ కార్డులు మార్పులు, చేర్పులు ప్రతిరోజు నిరంతరంగా కొనసాగుతున్నాయని, ఎన్నికల సమయంలో జరగడం లేదని చాలా మంది అనుకుంటున్నారని, ఆధార్ సేవలకు సచివాలయాల్లో ఎలాంటి అవాంతరాలు లేవని, ఇప్పుడు కూడా ఆధార్ సేవలు చేస్తున్నామని, ఆధార్ సేవలు పొందాలనుకునే వారు సేవలను వినియోగించుకోవాలని వారు కోరారు. ప్రభుత్వ పథకాలకు సంబంధించిన మాత్రమే ఎలక్షన్ కోడ్ ఉంటుందని, ఆధార్ కు సంబంధం లేదని, కావున మండలంలోని ప్రజలందరూ కూడా నిరంతరాయంగా ఆధార్ సేవలు వినియోగించుకోవచ్చని తెలిపారు. సచివాలయాల పని వేళలో మాత్రమే రావాలని వారు ప్రజలను కోరారు.
మళ్ళీ పెద్ద అయిపోతుంది.